sigachi సంఘటన జరిగి దాదాపు 4 నెలలు గడుస్తూ ఉన్నది. 54 మంది కార్మికులు అందులో చనిపోవడం జరిగింది. ఒక 8 మంది కాలి బూడిదవ్వడం జరిగింది. హృదయ విదారకమైనటువంటి సంఘటన. ఎన్నో కుటుంబాలను చిన్నాభిన్నం చేసి వాళ్ళ పిల్లల భవిష్యత్తు అంధకారంలో ముంచి ఆ కుటుంబం ఎటు దిక్కుపోవాలనే ఒక ప్రశ్నార్థకమైన భవిష్యత్తును ఆ యొక్క సంఘటన ఈరోజు మిగిల్చిన అంశాన్ని మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారు వచ్చి కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించిన విషయం మనం అందరం విన్నాం. ఆ తర్వాత కంపెనీ యాజమాన్యం కూడా ఆ కుటుంబాలకు కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించింది. ఆ తర్వాత వారికి చనిపోయిన కుటుంబాలకు కోటి రూపాయలు ఇవ్వడానికి ఈరోజు 4 నెలలు గడుస్తున్నప్పటికీ ఎందుకు మనసు రావట్లేదో ఒకసారి రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా ఆ రోజు ఆ మృతుల కుటుంబాలకు వాగ్దానం చేసిన ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇంత దౌర్భాగ్యమైన సంఘటన ఎంతో మంది జీవితాలను చిన్నాభిన్నం చేసిన దాంట్లో స్వయంగా ముఖ్యమంత్రి గారు మాటిచ్చిన తర్వాత కూడా ఈ రోజు దాకా ఆ కుటుంబాలకు ఆ కోటి రూపాయలు పరిహారం ఇవ్వకుండా కేవలం 25 లక్షలు పరిహారం చెల్లించి చేతులు దులుపుకున్న సంఘటన ఈరోజు మనం చూస్తా ఉన్నాం. తెలంగాణ ప్రజలను ఈరోజు ఒక మోసపూరితమైన వాగ్దానాలతో ప్రభుత్వాలకు రావడం జరిగింది. బతికున్న వారందరినీ మోసం చేస్తా ఉన్నారు, వంచిస్తా ఉన్నారు, మభ్య పెడతా ఉన్నారు. కనీసం ఆ చనిపోయిన వారి కుటుంబాలకన్నా న్యాయం చేయండి అని చెప్పి ఈరోజు బీఆర్ఎస్ తరఫున మేము కోరుతా ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ తరఫున మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాం. అదే రకంగా జిల్లా యంత్రాంగాన్ని, కలెక్టర్ గారిని, అదే రకంగా ఈ యొక్క వ్యవహారాన్ని చూస్తున్నటువంటి అడిషనల్ కలెక్టర్ చంద్రశేఖర్ గారిని, డిసిఎల్ గారిని మేము కోరుతా ఉన్నాం. ఇమీడియట్గా వారికి అందాల్సిన నష్టపరిహారాన్ని వారికి అందియాలని చెప్పి, అదేవిధంగా పోలీస్ శాఖ వారిని కూడా కోరుతా ఉన్నాం. హైకోర్టు ప్రశ్నించినప్పటికీ ఆ యొక్క అంశాలను లేవనెత్తి అందులో ఉన్న ప్రొవిజన్స్ మీకు తెలియజేసినప్పటికీ, సెక్షన్స్ మీకు తెలియజేసినప్పటికీ కూడా మీరు ఆ యాజమాన్యాన్ని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు అనేది సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఈ రకంగా మీరు ఇట్లా బాధ్యతారహిత్యంగా వ్యవహరించి మీరు వాళ్ళని మోసం చేసే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా పెద్ద ఎత్తున మళ్ళోసారి ఉద్యమించాల్సిన అవసరం ఉంటుంది. అది దృష్టిలో పెట్టుకొని వెంటనే వారికి న్యాయం చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.